సార్ హలో సార్ గుడ్ మార్నింగ్ ఎలా ఉన్నారు గుడ్ మార్నింగ్ అమ్మా ఐఎమ్ సో హ్యాపీ సార్ దట్ వీఆర్ డూయింగ్ దిస్ టుడే ఎస్పెషలీ మీరు విద్యార్థులు టీచర్స్ పేరెంట్స్ అందరూ మీతో మాట్లాడతారంట మిమ్మల్ని క్వశ్చన్స్ అడుగుతారట మీతో చాలా విషయాలు చర్చిస్తారట సో బిఫోర్ వాళ్ళ దగ్గరికి వెళ్లే ముందు మన ముందు మాట్లాడుకుందాం సార్ మీరు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత అంటే గతంలో మీరు ఎన్నో పోర్ట్ఫోలియోస్ హ్యాండిల్ చేశారు విద్యాశాఖ మంత్రి అయ్యాక మీకు బాగా సంతృప్తినిచ్చిన విషయం ఏంటి సార్ ఎందుకంటే రెగ్యులర్గా డే టు డే లైఫ్లో మీరు టీచర్స్తో స్టూడెంట్స్తో ఇలాంటి చిన్న చిన్న పిల్లలతో మీరు ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు అదొక ఎక్సైట్మెంట్ ఇన్ డే టు డే లైఫ్ బట్ మీకు ఎలా అనిపిస్తుంది వాట్ ఈస్ మేజర్ డిఫరెన్స్ యూ నోటిస్డ్ నాకంటే ముందు మా గవర్నమెంట్ మా ముఖ్యమంత్రి వద్ద ఆలోచన ఏంటంటే ఏదో ఒక ఫార్మ్ చేస్తున్నప్పుడు విద్య ఇదేదో వెల్ఫేర్ కాదు ఓవరాల్ గా కాన్సెప్ట్ విద్య అనేది అసెక్ట్ హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ చేయడం అనేది రాష్ట్రానికి ఈ రోజు కాదు రాబోయే తరం రాబోయే ఇంకో ఇరవై ముప్పై యాభై సంవత్సరాల వరకు కూడా ఈ రాష్ట్రానికి ఒక సంపదను సృష్టిస్తుంది అనేది ఆయన కాన్సెప్ట్ అలాంటి కాన్సెప్ట్ ఇన్వాల్వ్ చేసి నాకు రెస్పాన్సిబుల్ అనేది అది నాకు అట్రాక్షన్ నాట్ ఓన్లీ దీంట్లో ఉన్నది ఏంటంటే ఇప్పుడు ఇవాళ గవర్నమెంట్ అయితే ముప్పై తొమ్మిది లక్షల మంది థర్టీ నైన్ ల్యాక్ స్టూడెంట్స్ వచ్చి ఇంట్లో ఉన్నారు ప్రైవేట్లు అయితే ఇంకో ఇంకో థర్టీ థర్టీ టూ థౌజండ్ ఇంకా ప్రైవేట్లో ఉన్నారంటే ఆల్మోస్ట్ సెవెంటీ సెవెంటీ టూ థౌజండ్ చిల్డ్రన్స్కి వచ్చి గవర్నమెంట్ వచ్చి బోత్ ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ వాళ్ళ తోలుగా బాగోదు ఎక్కడ ఏ విధంగా లేకుండా ఓ స్కీమ్లో చేస్తూ ఓ పాలసీస్ని డెవలప్ చేస్తూ డే బై డే మారుతున్న కాలంతో పాటు వాళ్ళకి అవసరాలని కూడా ఆలోచన చేస్తూ వాళ్ళ ఇవేషన్కి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా అన్నీ కూడా ముఖ్యమంత్రి గారు స్వయాన్న ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఇవాళ రివ్యూ చేస్తూ ఆయన స్వయంగా తెలుసుకుంటూ ఆయన ఎవరైనా వచ్చిన సలహా సూచన కూడా అది మంచిదైతే మతో డిస్కస్ చేసుకుని ఇంప్లిమెంట్ చేయాలనే ఒక దీక్షతో అది మొత్తం ఓవరాల్ కాన్సెప్ట్ సార్ అయితే ఇన్నేళ్ల స్వతంత్ర భారతదేశంలో ఎన్నో రాష్ట్రాల్లో విద్య అన్నది ఎప్పుడు అదొక అదొక ఇగ్నోర్డ్ చైల్డ్ లాగా ఉండిపోతుంది అంటే విద్యకి అంత ఇంపార్టెన్స్ అంత ప్రాముఖ్యత ఇవ్వట్లేదు అసలు మీకు ఎందుకు అనిపించింది నాడు నేడు అన్న ఒక పథకాన్ని తీసుకురావాలి ప్రాథమిక విద్యలో దాన్ని ఇన్కార్పొరేట్ చేయాలి పిల్లల భవిష్యత్తు స్టార్ట్స్ ఇన్ ద ఫౌండేషన్ దీనికోసం ఇలాంటి మార్పులు తీసుకురావాలి అని అసలు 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 ఆ ఆ థాట్ ఆలోచన ఎప్పుడు వచ్చింది ఎలా వచ్చింది రాగానే ఇదే ఫస్ట్ చేసాము క్యాబినెట్ మనకంటూ ఒక కార్యక్రమం చేయాలి ఏ కార్యక్రమం చేస్తే బాగుంటుంది అది మనం అది మనకు కాకుండా సొసైటీకి పనికి రావాలి అని ఆలోచన చెయ్యి ముందుగా మాట్లాడారు దాంతో పాటు మీకు జ్ఞాపకం ఉంటుంది ఆయన పాదయాత్ర చేసినప్పుడు దాన్ని ఎన్నికలు మాట చెప్పారు మా తండ్రి గారి కంటే ముందు అడిగే ఆయన ఒకడికి వేస్తారు రెండుగా వేస్తాను అమ్మ విద్యార్థివంతారు ఆయన వచ్చి బాస్మెంట్ పథకాన్ని పెట్టారు పెట్టి హైర్ ఎడ్యుకేషన్కి వాటికి ఆయన డెవలప్ చేశారు ఆయన ఆయన ఎప్పుడైతే హైర్ ఎడ్యుకేషన్లో ఆ పథకాన్ని తీసుకొచ్చు దాన్ని ఇంప్రూవ్ చేయడం తర్వాత వచ్చిన ప్రభుత్వాలు వచ్చి ఆ మర్చిపోయినాయి దాన్ని దాని మీద కాన్సన్ట్రేట్ చేయలేదు ఈయనకి అది ఆలోచన చేసుకుంటూ నాట్ ఓన్లీ హైర్ ఎడ్యుకేషన్ స్కూల్ ఎడ్యుకేషన్ కూడా ఉండాలి ఫౌండేషన్ నుంచే పిల్లవాడికి వచ్చి ఆ ఆ స్టూడెంట్ నుంచి మనం ఇంప్రూవ్ చేస్తే బాగా పగడబందిగా ఆ ఫౌండేషన్లోనే బాగా ఉంటే ఆటోమేటిక్గా హైర్ ఎడ్యుకేషన్లో బాగా ఇంప్రూవ్ అవుతాడన్న ఆలోచన ముఖ్యమంత్రి గారు ఫస్ట్ క్యాపెట్లో మనం డిస్కస్ చేసినప్పుడు అప్పటి నుంచే నేను ఆలోచన చేస్తూ ఏ విధమైన కార్యక్రమాలు పెట్టి అందులో భాగమే ఆడు ఉందాడు స్కూల్స్ ఇంప్రూవ్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ క్రియేషన్ చేయడం అవన్నీ ఆ తదుపరి వచ్చింది ఆలోచన చేస్తాడు డిజిటల్ ఎడ్యుకేషను ఇవన్నీ పెరుగుతున్నాయి ఇంకా పిల్లలకు కూడా ఇవాళ వచ్చి స్టూడెంట్స్ కూడా జీత ఎడ్యుకేషన్ వెళ్ళాలి వాళ్ళకి ఆలోచన రావాలి రేపు గ్లోబల్ స్టూడెంట్గా తీర్చిదిద్దాలంటే ఇప్పుడు నుంచే ఫౌండేషన్లో వాళ్ళకి వచ్చి ఆ ఆలోచనతో పాటు అవకాశాలు కూడా ఉండాలి ఎందుకంటే అందరికి అవకాశాలు ప్రైవేట్లో అంటే చదువుకున్న పిల్లలకు వచ్చి వాళ్ళ పేరెంట్స్ వచ్చి కొంత ఎఫర్ట్ చేయగలి చేస్తారు గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు మోస్ట్ ఆఫ్ వచ్చి మన సొసైటీలో బిలో పవర్టీలో ఉన్న వాళ్ళు తరగతి వాళ్ళే గవర్నమెంట్ స్కూల్స్ వస్తున్నారు ఇది ఇండిపెండెన్స్ ఆ కార్యక్రమంలో వీళ్ళకి కూడా అవకాశాలు ఇవ్వాలంటే గవర్నమెంట్ అన్ని కూడా ఎఫర్ట్స్ చేయాలి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ పాయింట్ వరకు కూడా అందుకే ప్రతి అంశాన్ని కూడా ప్రతిది ఏది కూడా ఇది కాదు రోజులు లేకుండా ప్రతి దాన్ని సీరియస్గా తీసుకుంటాం వాళ్ళు ఇచ్చిన మేము ఇచ్చిన ఏ కార్యక్రమం చూసుకున్నాం ఎగ్జాంపుల్ యూనిఫామ్ తీసుకున్నాం యూనిఫామ్ తీసుకుని యూనిఫామ్స్ ఇచ్చి షూస్ ఇచ్చి వాళ్ళకి వచ్చి బెల్ట్ ఇచ్చి చేయలే చేస్తే ఏదో వాళ్ళ ఫ్యాషన్ కోసం చేస్తుంది కాదు ఈక్వాలిటీ కోసం ఆ స్కూల్కి వచ్చిన పిల్లలు బాగుండవచ్చు వాళ్ళకి వచ్చి ఇంట్లో ఆర్థికంగా బాగోవచ్చు బాగోలేకపోవచ్చు అందరూ కూడా నీట్గా ఎనవ ఎన్విరాన్మెంట్ ముందు బాగోవాలి అందరూ కూడా ఉండాలి అందుకని ఇక్కడ చిన్న పెద్ద ధనవంతుడు లేదా పేదవాడి అనే డిఫరెన్స్ రాకూడదు అనే ఆలోచన ముఖ్యమంత్రి గారు దాని గురించి ఇలాంటివన్నీ అంటే చెప్పాం చెప్పండి ఇందులో ఒకటి ఏ కార్యక్రమం చేస్తాను సరే ఇవాళ ఆలోచన చేస్తూ చేసుకో